ఒకప్పుడు మన దేశంపైకి దండెత్తి వచ్చిన వాళ్ళు ఇక్కడి రాజకీయాల్లో ఎలా భాగమయ్యారు, ఎలా రాజ్యాలను స్థాపించారు అనే కథలు ఎప్పుడూ హ్మ్, చాలా ఆసక్తికరంగా ఉంటాయి. ఈరోజు మనం అలాంటి ఒక సమూహం గురించే కొంచెం లోతుగా తెలుసుకోబోతున్నాం. వాళ్లే శకులు. అంటే పాశ్చాత్యులు, సిథియన్లు అని కూడా అంటారు కదా, వాళ్ళ గురించే.
అవును.
ఈ చర్చకు మన ముందు కొన్ని చారిత్రక ఆధారాలున్నాయి. ఇవి శకుల ఐదు రాజ్యాల గురించి, వాళ్ల పాలన గురించి ఒక చిత్రాన్ని మన ముందుంచుతున్నాయి. వీటిని విశ్లేషించి అసలు కథేంటో చూద్దాం.
అవును. అసలు మన లక్ష్యం ఏంటంటే, ఈ శకులు ఎవరు, మధ్య ఆసియా నుండి వచ్చిన వీళ్లు భారతదేశంలో ఐదు వేర్వేరు ప్రాంతాల్లో ఎలా స్థిరపడ్డారు, ఇక్కడే మ్మ్, పెద్ద రాజవంశాలతో వాళ్ల సంబంధాలు ఎలా ఉండేవి అనే విషయాలను స్పష్టంగా అర్థం చేసుకోవడం.
ఇది కేవలం దండయాత్రల కథ కాదు.
కాదు, అసలు కాదు. ఇది ఒక సంక్లిష్టమైన విలీన ప్రక్రియ కదా.
సరే, అయితే వాళ్ల మూలాల దగ్గర్నుంచే మొదలు పెడదాం. ఈ ఆధారాల ప్రకారం శకులు మధ్య ఆసియా నుండి ఇండో గ్రీకుల తర్వాత భారతదేశంలోకి వచ్చారు. ఇది స్పష్టంగా ఉంది. కాని నాకొక ప్రశ్న.
అడగండి.
బయట నుండి వచ్చిన వీరిని అప్పటి భారతీయ సమాజం ఎలా చూసింది? వాళ్ల సామాజిక హోదా ఏంటి?
ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. ఇది చాలా ఆసక్తికరమైన విషయం. ప్రాచీన భారతీయ సాహిత్యం వాళ్ళని ఒకే విధంగా చూడలేదు. కొన్ని గ్రంథాలు వాళ్ళని శాకద్వీపము నుండి వచ్చిన శూద్రులు అని పేర్కొన్నాయి.
శూద్రులా? అంటే ఒక విదేశీ సమూహాన్ని తీసుకొచ్చి నేరుగా మన వర్ణవ్యవస్థలో ఒక చోట పెట్టే ప్రయత్నం జరిగిందనమాట. కాని అదంత సులభం కాదేమో.
అస్సలు కాదు. అందుకే వాళ్ల గురించి రకరకాల పదాలు వాడారు. ఉదాహరణకు నిరవసిత శూద్రులు అనే పదం వాడారు.
నిరవసిత శూద్రులు. అమ్మో, ఆ పదం చాలా మ్మ్, కఠినంగా వినిపిస్తోంది. బహిష్కరించబడిన వారని అర్థమా?
అవును, దాదాపు అదే అర్థం. వారి ఆచారాలు, జీవన విధానం ఇక్కడి వారికి భిన్నంగా ఉండడం ఒక కారణం కావచ్చు.
ఓకే.
అయితే ఆ తర్వాత కాలంలో సంస్కార శూద్రులు అనే మరో పదం కూడా కనిపిస్తోంది.
అంటే సంస్కరించబడిన వారని అర్థమా?
సరిగ్గా అదే. సంస్కరించబడిన వారు లేదా శుద్ధి చేయబడిన వారని అర్థం. ఈ రెండు పదాల మధ్యలోనే మనకు అసలు విషయం అర్థమవుతోంది. ఒక విదేశీ సమూహాన్ని సమాజంలో కలుపుకునే ప్రక్రియ ఎంత నెమ్మదిగా, ఎంత సంక్లిష్టంగా జరిగిందో ఇది చూపిస్తోంది.
అర్థమైంది. వాళ్ళని ఒకేసారి అంగీకరించలేదు, అలా అని పూర్తిగా తిరస్కరించనూ లేదు. సరే, సమాజంలో ఇంత సంక్లిష్టమైన గుర్తింపున్న వీళ్ళు రాజకీయంగా ఎలా నిలదొక్కుకోగలిగారు?
అద్భుతమైన ప్రశ్న. సరిగ్గా అక్కడికే వస్తున్నాం. వాళ్ళు కేవలం సరిహద్దుల్లో ఆగిపోలేదు. ఈ ఆధారాల ప్రకారం వారు ఐదు వేర్వేరు ప్రాంతాలలో అధికార కేంద్రాలను స్థాపించారు.
ఐదు ప్రాంతాలా?
అవును. మొదటిది కపిశరాజ్యం. ఇది ప్రస్తుత ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ సరిహద్దుల్లోని గాంధార ప్రాంతంలో ఉంది. మయస్ లేదా మోగా అనే పాలకుడు దీన్ని స్థాపించాడు. భారతదేశంలో వాళ్ళ మొదటి అడుగు ఇదే.
ఆ తర్వాత తక్షశిల.
తక్షశిల అంటే ఆ కాలంలో ఒక పెద్ద నాలెడ్జ్ హబ్ కదా?
నిజమే.
ప్రపంచం నలుమూలల నుండి విద్యార్థులు వచ్చేవారు. అలాంటి చోట రాజ్యాన్ని స్థాపించడం వారికి ఎలాంటి వ్యూహాత్మక ప్రయోజనాన్నిచ్చి ఉంటుంది?
మీరు చెప్పింది నిజం. తక్షశిల ఒక ముఖ్యమైన విద్యా, వాణిజ్య కేంద్రం. అక్కడ అధికారం స్థాపించడమంటే ఆ ప్రాంతంపై పూర్తి పట్టు సాధించినట్లే. మహారాజా మయాస శాసనము వంటివి అక్కడ వారి పాలన బలంగానే ఉండేదని సూచిస్తున్నాయి.
అయితే
అయితే ఆ ప్రాంతంలో అధికారం కోసం నిరంతరం పోరాటాలు జరిగేవి. కొంతకాలానికే ఇండో పార్థియన్ రాజు గొండోఫర్నెస్ వీరిని ఓడించడంతో ఈ శాఖ ఎక్కువ కాలం నిలవలేదు.
అంటే వాళ్ల ప్రయాణం అంత సులువుగా ఏమీ సాగలేదన్నమాట. ఇక మూడవ రాజ్యం మధుర. వావ్! ఇది చాలా పెద్ద ముందడుగు. వాయవ్య సరిహద్దుల నుండి నేరుగా యమునా నదీ తీరానికి వచ్చారు.
ఖచ్చితంగా. షోడాసుడు అనే రాజు మధురలో రాజ్యాన్ని స్థాపించాడు. ఇది వారి పెరుగుతున్న ఆత్మవిశ్వాసానికి, సైనిక శక్తికి నిదర్శనం.
ఓకే, ఈ మొదటి మూడు రాజ్యాలు వారికి పునాది వేశాయి. కాని అసలు కథ వారి ప్రభావాన్ని శిఖరస్థాయికి చేర్చిన పశ్చిమ క్షత్రపుల నుండి మొదలవుతుందనిపిస్తోంది.
సరిగ్గా చెప్పారు. ఆ పశ్చిమ క్షత్రపులలోనే అత్యంత ముఖ్యమైన రెండు శాఖలున్నాయి. ఒకటి ఉజ్జయిని, మరొకటి దక్కన్. ముందుగా ఉజ్జయిని గురించి మాట్లాడుకుందాం.
సరే.
ఇది కర్దమక వంశానికి చెందినది. చష్టనుడు దీనిని స్థాపించిన ఈ వంశంలోనే కాదు, శకులందరిలోకి అత్యంత ప్రసిద్ధి చెందినవాడు మొదటి రుద్రదమనుడు.
రుద్రదమనుడు. ఇతని గురించి విన్నాను. ఇతని వారసత్వాన్ని అర్థం చేసుకోవాలంటే మనం ఒక శాసనం గురించి మాట్లాడాలి కదా? ఆ జునాగఢ్ శాసనం.
అవును.
ఒక విదేశీ పాలకుడు తన అధికారాన్ని స్థిరపరచుకోవడానికి ఏ భాషను వాడాడు? అదే కదా ఇక్కడ ఆశ్చర్యం.
అదే ఇక్కడ అసలు విషయం. అతను స్వచ్ఛమైన, అలంకారభరితమైన సంస్కృతాన్ని వాడాడు. జునాగఢ్ శాసనంలో భారతదేశ చరిత్రలోనే మొట్టమొదటి సుదీర్ఘమైన, స్వచ్ఛమైన సంస్కృత శాసనంగా దీన్ని చరిత్రకారులు గుర్తిస్తారు.
అద్భుతం! ఒక విదేశీ మూలాలున్న రాజు భారతీయ పండిత భాష అయిన సంస్కృతాన్ని ఇంతగా ఆదరించడం ఆశ్చర్యంగా ఉంది. ఆ శాసనం మనకేం చెబుతుంది?
అది ప్రధానంగా సుదర్శన సరస్సు మరమ్మత్తు గురించి వివరిస్తుంది. కానీ అసలు విషయం అది కాదు. ఆ సరస్సును మొదట చంద్రగుప్త మౌర్యుడు నిర్మిస్తే అశోకుడు దానికి కాలువలు తవ్వించాడు.
ఓకే.
ఇప్పుడు కొన్ని శతాబ్దాల తరువాత రుద్రదమనుడు దానికి మరమ్మతులు చేయించాడు.
ఆగండి, అంటే అతను కేవలం ఒక చెరువును బాగుచేయడం లేదు. ఇదొక రాజకీయ ప్రకటనలాగా అనిపిస్తోంది. నేనేదో చిన్న రాజును కాదు, గతంలోని గొప్ప చక్రవర్తులైన మౌర్యుల పనిని కొనసాగిస్తున్నాను అని చెప్పడానికా?
మీరు పాయింట్ పట్టుకున్నారు. ఇదొక అద్భుతమైన రాజకీయ ఎత్తుగడ. చంద్రగుప్త మౌర్యుడు మొదలుపెట్టిన పనిని నేను కొనసాగిస్తున్నాను అని చెప్పడం ద్వారా అతను తనను తాను మౌర్యులంతటి గొప్ప పాలకుడిగా, భారతీయ చక్రవర్తుల వారసుడిగా నిలబెట్టుకుంటున్నాడు.
నిజమే, ఒక విదేశీ రాజు స్థానిక ప్రజల ఆమోదం పొందడానికి ఇంతకంటే తెలివైన మార్గం ఏముంటుంది?
సరిగ్గా. పైగా ప్రజలపై అదనపు పన్నులు వేయకుండా తన సొంత ఖజానా నుండి డబ్బు పెట్టి ఈ పని పూర్తి చేశానని కూడా రాసుకున్నాడు.
కాని ఇది శాసనంలో అతనే స్వయంగా చెప్పుకున్నాడు కదా, తనను తాను గొప్పగా చూపించుకోవడానికి చేసిన ప్రచారంగా దీనిని మనం చూడలేమా?
మీ సందేహం సరైనదే. ఇది ఖచ్చితంగా ప్రచారంలో ఒక భాగమే. కాని అతను అలా ప్రచారం చేసుకోవడంలోనే ఒక విషయం దాగి ఉంది. ప్రజలపై పన్నులు వేయని రాజు మంచి రాజు అనే భావన అప్పటికే బలంగా ఉండేదని ఇది మనకు చెప్తుంది.
ఓ అవును.
అతను ఆ విలువలకు కట్టుబడి ఉన్నానని ప్రజలకు చూపించాలనుకున్నాడు. అది నిజమైనా కాకపోయినా ఒక పాలకుడిగా ప్రజల దృష్టిలో ఎలా ఉండాలనుకున్నాడో ఆ శాసనం స్పష్టంగా చెప్తుంది.
నిజమే. ఇక శాతవాహనులతో అతని సంఘర్షణ గురించి కూడా ఇందులో ప్రస్తావన ఉంది. వాసిష్ఠీపుత్ర పూలోమావిని రెండుసార్లు ఓడించాడట.
అవును, అది పశ్చిమ భారతదేశంలో ఆధిపత్యం కోసం జరిగిన పెద్ద పోరాటం. కాని గెలిచిన తర్వాత కూడా వారి మధ్య ఉన్న బంధుత్వ సంబంధాల కారణంగా అతడి రాజ్యాన్ని పూర్తిగా నాశనం చేయలేదని కూడా శాసనంలో ఉంది.
ఆసక్తికరం. అంటే యుద్ధాలు జరుగుతున్నా వైవాహిక సంబంధాలు కూడా రాజకీయాలను ప్రభావితం చేసేవి అన్నమాట.
ఖచ్చితంగా.
మరి ఇంతటి బలమైన ఉజ్జయిని శకుల పతనం ఎలా జరిగింది?
చివరికి గుప్త చక్రవర్తి రెండవ చంద్రగుప్తుడు వీరిని ఓడించి పశ్చిమ భారతదేశాన్ని తన రాజ్యంలో విలీనం చేసుకున్నాడు. ఆ విజయానికి గుర్తుగా అతను శకారి, అంటే శకులకు శత్రువు అనే బిరుదును కూడా స్వీకరించాడు. దీంతో వారి కథ అక్కడ ముగిసింది.
అదండి ఉజ్జయిని శకుల కథ. మరి దక్కన్లోని ఐదవ శాఖ సంగతి ఏంటి? వారి కథ కూడా ఇలాగే సాగిందా లేక భిన్నంగా ఉందా?
వారి కథ పూర్తిగా భిన్నంగా ఉంటుంది. ఇక్కడ మనం క్షహరాట వంశానికి చెందిన నహపాణుడు అనే పాలకుడు గురించి మాట్లాడుకోవాలి.
నహపాణుడు.
అతని రాజధాని మిన్నగరం. ఇతను దక్కన్లో శాతవాహనులతో నేరుగా తలపడ్డాడు. Periplus of the Erythraean Sea అనే ఒక గ్రీకు గ్రంథంలో కూడా అతని ఓడరేవుల గురించి, వాణిజ్యం గురించి ప్రస్తావనముంది. అతను చాలా శక్తివంతమైన రాజు.
ఓకే, ఇక్కడ గౌతమిపుత్ర శాతకర్ణితో అసలైన షోడౌన్ జరిగిందన్నమాట. ఈ యుద్ధంలో శాతవాహనులు గెలిచారని మనకు తెలుసు. కాని దీనికి బలమైన ఆధారాలేమైనా ఉన్నాయా?
రెండు తిరుగులేని ఆధారాలున్నాయి. మొదటిది గౌతమీపుత్రుని తల్లి గౌతమి బాలశ్రీ వేయించిన నాసిక్ శాసనం.
ఓహో, వాళ్ళమ్మగారు వేయించిన శాసనమా?
అవును, ఒక తల్లి తన కొడుకు విజయాలను పొగుడుతూ వేయించిన శాసనమది. అందులో ఆమె తన కుమారుణ్ణి క్షహరాట వంశ నిరవశేషకర అని వర్ణించింది.
క్షహరాట వంశ నిరవశేషకర. వావ్! అంటే క్షహరాట వంశాన్ని సమూలంగా అవశేషం కూడా లేకుండా నాశనం చేసినవాడని అర్థం. ఇది కేవలం నేను యుద్ధం గెలిచాను అని చెప్పడం కాదు.
కాదు.
నిన్ను నీ వంశాన్ని చరిత్ర నుండే తుడిచిపెట్టాను అని చెప్పడం. చాలా శక్తివంతమైన ప్రకటన.
అవును, అది ఒక రాజకీయ హెచ్చరిక.
దక్కన్లో శకుల ఆధిపత్యాన్ని పూర్తిగా అంతం చేశామని చెప్పడమే దాని ఉద్దేశం. అయితే మీరు కేవలం మాటలేనా, దీనికి ప్రత్యక్ష సాక్ష్యం ఉందా అని అడిగారు కదా?
అవును.
రెండో ఆధారం సరిగ్గా అదే. అది పురావస్తు శాస్త్రవేత్తలకు దొరికిన ఒక నిధి.
ఆ నాణేల నిధి, దీని గురించి చదివాను. చరిత్రను పురావస్తు ఆధారాలు ఎలా నిర్ధారిస్తాయో చెప్పడానికి ఇదొక అద్భుతమైన ఉదాహరణ.
ఖచ్చితంగా. నాసిక్ జిల్లాలోని జోగల్ థంబి అనే ఊరిలో నహపానుడికి చెందిన దాదాపు పదివేల వెండి నాణేలు ఒకే చోట దొరికాయి.
పదివేల?
అవును. వాటి ప్రత్యేకత ఏమిటంటే ఆ నాణేలలో చాలా వాటిపై గౌతమిపుత్ర శాతకర్ణి తన ముద్రను తిరిగి వేయించాడు. అంటే నహపానుడి నాణేలను కరిగించలేదు, అతని నాణేల మీదే తన గుర్తును వేశాడు.
వావ్! ఇది శత్రువు వెబ్సైట్ను హ్యాక్ చేసి దాని హోంపేజ్లో మన జెండాను పెట్టడం లాంటిది. కేవలం సైనిక విజయం మాత్రమే కాదు, ఇది ఒక సైకలాజికల్ దెబ్బ. నీ అధికారం, నీ చిహ్నాలు, నీ ఆర్థిక వ్యవస్థ అన్నీ ఇప్పుడు నావి అని చెప్పే ఒక బలమైన సంకేతం.
సరిగ్గా అదే. ఇది కేవలం శాసనంలోని ప్రశంస కాదు, ఒక రాజు విజయాన్ని చెప్పే ప్రత్యక్ష భౌతిక సాక్ష్యం. నహపానుడి సార్వభౌమాధికారాన్ని తాను స్వాధీనం చేసుకున్నానని చెప్పే ఇంతకంటే బలమైన సంకేతం మరొకటి ఉండదు.
మొత్తం మీద మనం చూస్తే, మొదట్లో విదేశీయులుగా సామాజికంగా ఒక సంక్లిష్టమైన స్థానంలో ఉన్న ఒక సమూహం భారతదేశంలోని ఉత్తర, పశ్చిమ, మధ్య ప్రాంతాలలో ఐదు అధికార కేంద్రాలను ఎలా స్థాపించిందో అర్థమవుతోంది.
అవును. కపిష నుండి మొదలుపెట్టి మధుర, ఉజ్జయిని, దక్కన్ వరకు వారి విస్తరణ అద్భుతంగా సాగింది.
వారి చరిత్ర శాతవాహనులు, గుప్తులు వంటి ప్రధాన భారతీయ రాజవంశాలతో పెనవేసుకుని ఉంది. ఒకచోట పోరాడారు, మరోచోట బంధుత్వాలు కలుపుకున్నారు.
వాళ్ళు కేవలం దండయాత్ర చేసిన వాళ్ళు మాత్రమే కాదు, రుద్రదమనుడిలా సంస్కృతాన్ని పోషించిన పాలకులుగా, సంక్లిష్టమైన రాజకీయ సంబంధాలు కలిగిన రాజులుగా నిలిచారు.
వారి కథలో వైరుధ్యాలు కూడా కనిపిస్తున్నాయి. ఒకచోట రుద్రదమనుడు శాతవాహనులను ఓడించినా బంధుత్వం కారణంగా క్షమించి వదిలేస్తే,
మరోచోట గౌతమిపుత్ర శాతకర్ణి నహపానుడి వంశాన్నే నాశనం చేశాడు.
అంటే ఒకే శక సమూహం వేర్వేరు ప్రాంతాలలో వేర్వేరు భారతీయ పాలకులతో విభిన్నమైన సంబంధాలను కలిగి ఉంది.
అవును, వారి ఏకీకరణ, వారి పతనం ప్రాచీన భారత చరిత్రలో ఒక ముఖ్యమైన అధ్యాయం. ఇది కేవలం యుద్ధాల కథ కాదు.
శకులు భారతదేశంలో ఎలా స్థిరపడ్డారు, వారి ముఖ్యమైన పాలకులు ఎవరు మరియు వారి పతనం ఎలా జరిగిందో ఈరోజు మనం చూశాం. కపిష, తక్షశిల, మధుర, ఉజ్జయిని, దక్కన్ ఈ ఐదు రాజ్యాల ద్వారా వారి ప్రయాణాన్ని మనం విశ్లేషించాం.
ఈ ఆధారాలు మనకు స్పష్టమైన రాజకీయ, సైనిక చరిత్రను అందించాయి. రుద్రదమనుడి పరిపాలనా దక్షత, గౌతమిపుత్ర శాతకర్ణి విజయం వంటివి చాలా స్పష్టంగా ఉన్నాయి. అయితే ఈ మొత్తం చర్చ తర్వాత ఆలోచించాల్సిన ఒక లోతైన ప్రశ్న మిగిలి ఉంది.
ఏమిటది?
ఈ గ్రంథాలు, శాసనాలు మనకు యుద్ధాలు, రాజులు, పరిపాలన గురించి చెప్పాయి.
కాని మధ్య ఆసియా నుండి వచ్చిన శకులు కొన్ని శతాబ్దాల పాటు గుజరాత్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ వంటి ప్రాంతాలను పాలించారు కదా?
అవును.
వారి సుదీర్ఘ పాలన ఆ ప్రాంతాలలోని స్థానిక కళలు, భాష, రోజువారీ ఆచారాలపై ఎలాంటి సాంస్కృతిక ప్రభావాన్ని చూపింది? వారి సంస్కృతి తరతరాలుగా ఇక్కడి సంప్రదాయాలతో ఎలా మిళితమైంది? రుద్రదమనుడి వేయించిన సంస్కృత శాసనం వంటివి ఆ లోతైన కథకు కేవలమొక సూచన మాత్రమే. ఆ సాంస్కృతిక మిశ్రమం యొక్క పూర్తి కథ ఇంకా వెలుగులోకి రావాల్సింది.